Hi, hello everyone, welcome to Habi All in One channel. మనము ఈరోజు బొచ్చల చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. అస్సలు ఈ చేపల పులుసు తింటుంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. దోశలో కూడా నంచుకొని తినొచ్చు, రైస్లో కూడా చాలా వెరీ వెరీ టేస్ట్గా ఉంటుంది. ఇంకా దేనికి ఆలస్యం, దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దామా? వచ్చేసేయండి నాతో పాటు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే చక్కగా బొచ్చ చేప తీసుకొచ్చానండి. బొచ్చలంట, నాకైతే చేపల పేర్లు అంతగా తెలియదు. బొచ్చ చేప మరీ పెద్దవి కావు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజులో ఉన్నాయి. చూస్తున్నారా ముక్క ఎలా ఉందో? చక్కగా వీటిని అక్కడే కడిగించుకొని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ కూడా శుభ్రం చేసి పెట్టేసేసాను ఈ ముక్కలన్నీ. చూస్తున్నారా, కేజీన్నర వరకు ఉంటాయి ఫ్రెండ్స్ ఈ ముక్కలు. ఇందులో కావాల్సిన పదార్థాలు ఏంటో మనము చూద్దామా. ఇందులోకి మనము చూస్తున్నారా కొబ్బరి మసాలా అండి. దీన్ని మనము కొంచెం మిక్సీలో వేసి పెట్టేసుకుందాము. చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2-3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక 100 గ్రాముల వరకు చింతపండు, ఒక 50 గ్రాముల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కారం, ఉప్పు, తగినంత సాల్ట్, మనము కర్రీలో వేసుకోవడానికి తగినంత ఆయిల్. ముందుగా మనము ఈ చింతపండుని చక్కగా ఒక అరగంట ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. చింతపండునైతే నేను ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టి ఉంచేసానండి. తర్వాత మనము ఒక మిక్సీ జారు తీసుకొని అందులో మనము కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొంచెం కొబ్బరి పొడిని కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఎందుకంటే చేపల పులుసులో కొంచెం చిక్కగా గ్రేవీగా రావడానికి కొబ్బరి మసాలా ప్లస్ ఈ టమాటా ముక్కల్ని చక్కగా మెత్తగా మిక్సీలో వేసేసుకుందాం. ఓకేనండి. చక్కగా కొబ్బరిని టమాటా ముక్కల్ని మిక్సీకి వేసి పెట్టేశానండి. ఎందుకంటే ఇది వేయటం వల్ల చేపల పులుసు చక్కగా గ్రేవీగా చిక్కగా కూడా ఉంటుంది. నానపెట్టి పెట్టుకున్న చింతపండుని నేను రసం తీసి పెట్టేశానండి.
చూస్తున్నారా, చక్కగా ఒక గిన్నెకి రసం తీసి అయితే పెట్టేసేసాను. తర్వాత మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము ఒక గిన్నెని తీసుకొని, మామూలుగా అయితే వెడల్పాటి గిన్నె అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. చేపల పులుసు చేయటానికి కానీ చేపల ఇగురు చేయటానికి కానీ గిన్నె అవైలబుల్గా ఉన్నది, అందుకని ఈ గిన్నె అయితే తీసుకున్నాను నేను. ఇందులో మనము ముందుగా చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకుని ఉంచుకున్న చేప ముక్కలను అయితే వేసేసుకుందాం. చేప ముక్కలన్నీ ఇందులో యాడ్ చేసేసానండి. తర్వాత ఇందులో మనము మిక్సీకి వేసి పెట్టుకున్న మసాలాలను కూడా వేసేసుకుందాం. టమాటా కొబ్బరి మసాలాను అయితే మిక్సీకి వేసుకున్నాం కదండి, ఇవి కూడా వేసేసాను ఇందులో. తర్వాత మనము ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని అయితే కూడా యాడ్ చేసేసుకుందాము. తర్వాత ఇందులో మనము ఒక స్పూన్ పసుపుని, 5-6 స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. మీకు చాలాసార్లు చెప్పాను ఫ్రెండ్స్, ఏ నీసు కూరలో అయినా కూడా చేపలు కానీ మటన్ కానీ చికెన్ కానీ అందులో ఆయిల్ కానీ కారం కానీ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి అని. మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. కేజీన్నర వరకు ఉంటే ఫ్రెండ్స్ చేపలు అయితే, కేజీన్నర చేపలకి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టు, 50 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్టు, 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, చిన్న చిన్న సైజులు 4 టమాటాలు, ఒక 20 గ్రాముల వరకు కొబ్బరి మసాలాను కూడా యాడ్ చేశాను. ఓకేనా? తర్వాత ఇందులో మనము రుచికి తగ్గ సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో మనము ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. చూస్తున్నారండి, ఆయిలు, మసాలా, కారము ఇవన్నీ కూడా యాడ్ చేసేసాను. వీటన్నిటిని చక్కగా మనము ఒకసారి చేత్తో కలిపేసుకుందాం. మామూలుగా అయితే నేను కొబ్బరి మసాలా అసలు ఏ కర్రీలో కూడా ఎక్కువగా వేయనండి. కాకపోతే చేపల పులుసులో మట్టుకి గ్రేవీ కోసం మట్టుకి కొబ్బరి మసాలా కంపల్సరీగా యాడ్ చేయాల్సిందేనమాట. ఇప్పుడు వేసాం కదా, వీటన్నిటిని మనము చక్కగా చేత్తో ముక్కలన్నీ కలిసిపోయినట్టుగా కలిపేసుకుందాం. చూస్తున్నారండి, ఇలా చక్కగా చేత్తో మనం కలిపేసిన దాంట్లో చింతపండు రసాన్ని తీసి పెట్టుకున్నాం కదండి, ఆ రసాన్ని తీసి కూడా ఇందులో మనము యాడ్ చేసుకుందాం.
మనం చక్కగా రసం తీసి పెట్టాం కదా, ఈ రసాన్ని కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఈ రసాన్ని యాడ్ చేసిన తర్వాత ఇంకోసారి మనము చేత్తో చక్కగా ఇలా కలిపేసుకుందాం. చింతపండు పులుసుని కూడా యాడ్ చేసి కర్రీనంతా కూడా చక్కగా కలిపేసి పెట్టేశాను. ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టేద్దాం. ఓకేనా? ఒక 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ ఉడికిన తర్వాత చూద్దాం. అయితే చక్కగా ఉడుకుతుందనమాట. ఇంకా 5 నిమిషాల వరకు చక్కగా ఉడికించుకొని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు అట్టి పెట్టి దించేద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, చేపల పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము కొత్తిమీర అయితే వేసేసుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసి, ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనము ఈ చేపల పులుసుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారా, కర్రీ మీద ఆయిల్ అయితే ఎలా తేలిందో అలా ఆయిల్ కనిపించేటట్టుగా తేలేటట్టుగా మనము కర్రీని అయితే ఉంచేసి దించేసేయాలి. ఇప్పుడు మనం ఈ కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, బొచ్చల చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకున్నట్లయితే పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లో తింటుంటే వా వా అంటారనమాట ఈ కర్రీ తింటుంటే. మీకు ఒక్క మాట చెప్పటం మర్చిపోయాను. ఈ చేపల పులుసుని మనము చక్కగా అట్లు పోసుకొని దోశలు అనమాట, అట్లు అంటే దోశలు, దోశల్లో కూడా మనము నంచుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సూపర్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగే సేమ్గా తయారు చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ బంధువులు చుట్టాలు ఎవరైనా అయితే ఈ లింక్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Okay friends, bye bye, until then.